ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. జీవితంలో ఎన్నోసార్లు మనం ప్రణాళికలు చేసి మార్గాలను ఎంచుకుంటాం. కానీ ఆ మార్గాలు ఎల్లప్పుడూ సులభంగా ఉండవు. కొన్నిసార్లు ఎదురు దెబ్బలు, సమస్యలు, నిరాశలు మన ప్రణాళికను ఆపేస్తాయి. ఆ సమయంలో మనం దేవుని మీద విశ్వాసం పెట్టాలా లేదా మన బలంపై ఆధారపడాలా అనే పరీక్ష ఎదురవుతుంది. ఇలాంటి సందర్భంలో ఈ వాక్యం మనకు ఆత్మీయ బలాన్ని ఇస్తుంది. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయం ఐదో వచనము. కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయం ఐదో వచనం వాక్యం ఇలా ఉంది: నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును అని. ఈ వాక్యం మన జీవితంలోని ప్రతి అడుగుని దేవుని చేతిలో అప్పగించమని, మన విశ్వాసాన్ని ఆయనపై ఉంచమని పిలుస్తుంది. మన జీవితాన్ని పూర్తిగా దేవుని చేతిలో పెట్టమని చెప్తుంది. నీ మార్గమును యెహోవాకు అప్పగించుము అంటే మనం చేయదలసిన ప్రతి పని, ప్రతి నిర్ణయం, మన భవిష్యత్తు ఇవన్నీ ఆయన కృపకు అప్పగించడం అన్నమాట. ఆయనను నమ్ముకొనుము అంటే పరిస్థితులు కఠినంగా ఉన్నా, వాగ్దానాలు ఆలస్యం అవుతున్నా దేవుడు తన సమయానికి సరైన నిర్ణయం తీసుకుంటాడని విశ్వసించడం. అలాగే ఆయన నీ కార్యమును నెరవేర్చును అంటే మనం మన విధేయతను చూపితే దేవుడు మనకు శ్రేష్టమైన ఫలితం ఇచ్చేలా ప్రతి అడ్డంకిని తొలగిస్తాడు. మనిషి తన ప్రణాళికలు చేస్తాడు, కానీ చివరి మాట దేవుడిదే. ఆయన మార్గం మన మార్గాల కంటే ఎప్పుడు మెరుగైనది. ఏలీయా ప్రవక్త జీవితం నిజంగా దేవునిపై సంపూర్ణమైన ఆధారపడే అద్భుతమైన సాక్ష్యం. ఆయన జీవితం ద్వారా దేవుడు తన ప్రజలకు ఎలా కాపాడుకున్నాడో, తన మహిమను ఎలా ప్రదర్శిస్తాడో, విశ్వాసంలో నిలబడిన వారిని ఎలా హెచ్చిస్తాడో మనం స్పష్టంగా చూడగలుగుతాం. ఇప్పుడు ఒక్కొక్క సంఘటనను వివరంగా పరిశీలిద్దాం. మొదటిగా రాజైన ఆహాబు కాలం. ఆ కాలంలో ఇజ్రాయెల్ ప్రజలు బాల్ అనే తప్పుడు దేవుని ఆరాధనలో మునిగిపోయారు. రాజైన ఆహాబు మరియు రాణి యెజెబెలు ఈ విగ్రహారాధనకు ప్రోత్సహించి ప్రజలను దేవుని దారి నుండి దూరం చేశారు. దేవుని ఆజ్ఞ ప్రకారం ఏలీయా ధైర్యంగా రాజైన ఆహాబు ముందుకు వెళ్ళి, నా మాట ప్రకారం యెహోవా వాక్యం వచ్చే వరకు ఈ దేశం నా వాన కురవదు అని ప్రకటించాడు. ఇది చాలా ప్రమాదకరమైన ప్రకటన. ఎందుకంటే వర్షం ఆగిపోతే ఏలియాకు కూడా ప్రాబ్లమే. ఇంకొకటి, ఇలాంటి ప్రకటనలు రాజు ముందు చేస్తే అతన్ని చంపడానికి ఏమాత్రం ఆలోచించరు. కానీ ఏలీయా తన ప్రాణానికి భయపడకుండా దేవుని ఆజ్ఞను విధేయతతో చెప్పాడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి అంటే దేవుని వాక్యాన్ని ప్రకటించే వారికి ధైర్యం మరియు విధేయత ముఖ్యము అని. రెండోదిగా కెరీతు ప్రవాహం దగ్గర పోషణ. వర్షం ఆగిపోవడంతో దేశమంతా కరువు చెలరేగింది. ఈ సమయంలో దేవుడు ఏలియాను కెరీతు ప్రవాహం వద్దకు పంపి అక్కడ దాచాడు. ప్రవాహం నుండి తాగడానికి నీళ్ళిచ్చాడు. కాకులు ప్రతిరోజు రొట్టెను మాంసము తెచ్చి అతనికి భోజనం పెట్టేవి. ఇది ఒక అద్భుతం. ఎందుకంటే కాకులు సాధారణంగా ఆహారాన్ని దాచుకోవు, అలాగే పంచుకోవు. కానీ దేవుని ఆజ్ఞకు ప్రకృతి సైతం లోబడుతుంది. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి అంటే దేవుని మీద ఆధారపడిన వారిని ఆయన ఏ మార్గాలలోనైనా పోషిస్తాడు అని. మూడోదిగా సారెపతు గ్రామంలో విధవరాలింట్లో అద్భుతం. ప్రవాహం ఎండిపోయిన తర్వాత దేవుడు ఏలియాను సారెపతు పట్టణానికి పంపాడు. అక్కడ ఒక విధవరాలు మరియు ఆమె కుమారుడు కరువుతో ఆకలితో బాధపడుతున్నారు. విధవరాలు వద్ద కొంచెం పిండి మరియు కొద్దిగా నూనె మాత్రమే ఉంది. ఏలియా ఆమెను చూసి, మొదట నాకు కొంచెం రొట్టెను చేసి తినిపించు అని అన్నాడు. మానవ దృష్టిలో ఇది అసాధ్యం. ఆకలితో ఉన్న తల్లి చివరి ఆహారాన్ని ఒక పరదేశికి ఎలా ఇస్తుంది? కానీ ఆ విధవరాలు దేవుని వాక్యానికి విధేయత చూపింది.
దీని ఫలితంగా ఆమె ఇంట పిండి మరియు నూనె ఎప్పటికీ తక్కువ కాలేదు, కరువు ముగిసేంత వరకు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి అంటే, దేవుని ఆజ్ఞకు లోబడితే కొరత మధ్యలో కూడా ఆయన సమృద్ధిని అందిస్తాడు అని. నాలుగోదిగా కర్మెల్ పర్వతం వద్ద సవాలు, నిజమైన దేవుని ప్రదర్శన. ఏలియా బాల్ ప్రవక్తలకు సవాలు విసిరాడు. నిజమైన దేవుడు ఎవరో మనము తెలుసుకుందాం. ఎవరి బలిని ఆకాశం నుండి నిప్పు వచ్చి దహనం చేస్తుందో అదే సత్యదేవుడని. బాల్ ప్రవక్తలు ఉదయం నుంచి సాయంత్రం వరకు కేకలు వేస్తూ తమను తమను గాయపరుచుకుంటూ ప్రార్థించారు. కానీ ఏమీ జరగలేదు. కానీ ఏలియా సాయంత్రం చిన్న ప్రార్థన చేసిన వెంటనే ఆకాశం నుండి నిప్పు వచ్చి బలిని పూర్తిగా దహనం చేసింది. ప్రజలు ఆశ్చర్యపడి అరిచారు, యెహోవాయే దేవుడు, సత్యదేవుడు అని. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మన విశ్వాసంతో దేవుని మహిమను ప్రకటిస్తే ఆయన తన శక్తిని చూపించి తన సేవకుని ఘనపరుస్తాడు. ఏలియా జీవితం మొత్తాన్ని చూస్తే ఒక ముఖ్యమైన విషయం తెలుస్తుంది. పరిస్థితులు ఎంత కఠినమైనా, శత్రువులు ఎంత శక్తివంతులైనా, కరువు ఎంత దీర్ఘకాలమైనా ఏలియా తన మార్గాల్ని ఎల్లప్పుడూ దేవుని చేతిలో పెట్టాడు. అందుకే దేవుడు ప్రతి సందర్భంలో తన మహిమను చూపి అతన్ని రక్షించి చివరికి ఘనపరిచాడు. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా దేవునిపై పూర్తిగా ఆధారపడాలి. నిర్ణయాలు తీసుకునే ముందు ప్రార్థనలో ఆయన మార్గదర్శకత్వాన్ని కోరాలి. రెండోదిగా విశ్వాసాన్ని కోల్పోకూడదు. ఆలస్యం అంటే దేవుడు మర్చిపోవడాన్ని కాదు, ఆయన సమయం సరిగ్గా ఉంటుంది. మూడోదిగా సొంత బలంపై కాకుండా దేవునిపై ఆధారపడాలి. మన ప్రణాళికల కంటే ఆయన ప్రణాళిక గొప్పది అని గుర్తుపెట్టుకోవాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నా జీవితంలో ప్రతి మార్గాన్ని నీకు అప్పగిస్తున్నాను ప్రభువా. నా ప్రణాళికలు, నా ఆలోచనలన్నీ నీ చిత్తానికి లోబడేలా కావాలని కోరుకుంటున్నాను ప్రభువా. ఎంత ఆలస్యమైనా, ఎంత కఠినమైనా నీ సమయమే ఉత్తమమని నమ్మే విశ్వాసం నాలో పెంచుము ప్రభువా. నా చేతిలో ఏమి ఉన్నా లేకపోయినా నీ చిత్తమే నెరవేరాలని కోరుకుంటూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.